నరకబడి అగ్నిలో వేయబడతాం. చూడండి, ఆ మాటలు చదువుతాను. అలాగనే వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకుందరు. ముండ్ల పొదలలో ద్రాక్ష పండ్లనైనను పల్లేరు చెట్లను అంజూరపు పండ్లనైనను కోయుదురా? అలాగుననే ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును, పనికి మాలిన చెట్టు కాని ఫలములు ఫలించును. మంచి చెట్టు కాని ఫలములు ఫలింపనేరదు, పనికి మాలిన చెట్టు మంచి ఫలములు ఫలింపనేరదు. మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. కాబట్టి మీరు వారి ఫలముల వలన వారిని తెలుసుకొందురు. వారి ఫలాల వలనట మీరు వారిని తెలుసుకుంటారు. వాళ్ళ హృదయంలోంచి ఏమొస్తుంది? మంచి వస్తుందా, చెడ్డ వస్తుందా, ఏమొస్తుంది? ఆ విషయాలు ధ్యానించుకుందాం. చూడండి, మత్తయి మత్తయి ఏడు పదహారు. కాబట్టి మీరు వారి ఫలముల వలన వారిని తెలుసుకొందురు. లూకా ఆరు నలభై నాలుగు ఆరు నలభై నాలుగు. ప్రతి చెట్టు తన ఫలముల వలన తెలియబడును. ముండ్ల పొదలో అంజూరపు పండ్లు ఏరుకొనరు, కోరింద పొదలో ద్రాక్ష పండ్లు కోయరు. సజ్జనుడు తన హృదయంలో మంచి ధననిధిలో నుండి సద్విషయములను బయటకు తెచ్చును, దుర్జనుడు చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను బయటికి తెచ్చును. హృదయము నిండి ఉండు దానిని బట్టి ఒకని నోరు మాట్లాడును. ఏం మాట్లాడుతున్నారు? సజ్జనులు మాట్లాడే మాటలే మాట్లాడుతున్నారా? సజ్జనులు అంటే మంచివారు. వారి హృదయం ఎప్పుడు మంచితనంతోనే నింపబడుతుంది. నోరిప్పితే వాళ్ళు ప్రేమపూర్వకంగానే మాట్లాడతారు. మరి నీ హృదయం దుర్విషయాలు బయటికి తెస్తుందా, మంచి విషయాలు బయటికి తెస్తుందా? మరి నీ హృదయము చెడిపోయిన నీ హృదయం ఎలా బాగుపడుతుంది? ఎల్లప్పుడూ అసూయ, కోపం, క్రోధం, అపవిత్రత, జారత్వం, అబద్ధాలు, మోసాలు, ఇవన్నీ కూడా నీ హృదయంలో ఉంటే అదే కదా బయటకు వస్తుంది. మరి ప్రేమ, సమాధానం, శాంతి, సహనం, ఓర్పు, సాత్వికం, మంచితనం, ఆశానిగ్రహం, మంచి పరిశుద్ధత, నీతి, యథార్థత, ఇవన్నీ ఎలా వస్తాయి? అదే కదా సజ్జనులకు ఉండే విషయాలు.
దుర్జనుడు చెడ్డ దానిలో నుండి దుర్విషయాలు బయటకు తెచ్చును, హృదయం నిండి ఉండు దాన్ని బట్టి ఒకని నోరు మాటలాడు. నీ హృదయం దేని చేత నింపబడుతా ఉందో ఆ మాటలే కదా బయటకు వస్తాయి. ఇక్కడ ఫలాలు అంటే నువ్వు ఏం ఫలాలు ఫలిస్తున్నావో నీకు బాగా తెలుస్తుంది, ఎవరో చెప్పక్కర్లేదు. మనల్ని మనం పరిశీలన చేసుకుంటే మనకు అర్థమైపోతుంది కదా. ఎల్లప్పుడూ ఆ హృదయంలోంచి ఏమొస్తుంది? ఎవరిని మోసం చేయాలా, ఎవరిని అన్యాయం చేయాలా, ఎవరిని బాధ పెట్టాలా, ఎవరిని దూషించాలా, ఎవరిని ద్వేషించాలా, ఇదేనా? ఎవరు దొరికితే వాళ్ళని ప్రేమిస్తాము, వారిని క్షమిస్తాము, వారికి మంచి మాటలు చెప్తాం, మంచి త్రోవలో నడుపుతాం, వాళ్ళకి సహాయం చేస్తాం, మేలు చేస్తాం, ఇలాగ అనుకుంటున్నావా? ఏమనుకుంటున్నావు? నీ హృదయంలో ఇతరుల గురించి ఏమని ఆలోచిస్తున్నావు? ఎందుకంటే ఈరోజు నువ్వు మంచి ఫలాలు ఫలించకపోతే నువ్వు నరకబడి అగ్నిలో వేయబడతావు. అది దేవుని మాటలండి, నా మాటలు కాదు. మనల్ని పుట్టించిన దేవుని మాటలు ఇవి, నా మాటలు అనుకోకండి దయచేసి. ఎందుకంటే చెప్పాల్సిన బాధ్యత ఉంది కదా, దేవుడిచ్చాడు మరి. చూడండి, యాకోబు మూడు పన్నెండు. నా సహోదరులారా సహోదరులారా, అంజూరపు చెట్టున ఒలివ పండ్లైనను ద్రాక్ష తీగను అంజూరపు పండ్లైనను కాయన, అటువలనే ఉప్పు నీళ్ళలో నుండి తీయని నీళ్లు ఊరవు. అంతే కదండి. మీలో జ్ఞాన వివేకములు గలవాడెవడు? వాడు జ్ఞానంతో కూడిన సాత్వికం గలవాడై తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనపరచవలెను. అయితే మీ హృదయములలో సహింపనలవి కాని మత్సరము వివాదము ఉంచుకుని వారైతే అతిశయపడవద్దు, సత్యమునకు విరోధముగా అబద్ధమాడవద్దు. సహింపనలవ కాని మత్సరంతో వివాదంతో మీ హృదయాలు నింపుకుంటున్నారా? ఏం చేస్తున్నారు? యేసు ప్రభుకి మీ హృదయాల్లో స్థానం ఇవ్వండి, ఆయన ఆత్మను ఆహ్వానించండి, ఆత్మచేత నడిపింపబడండి, ఆత్మ ఫలాలు ఫలించండి. చూడండి, మంచి ఫలాలు ఫలిస్తే మనం పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటాం. భూమి మీద మంచి ఫలాలు. ఇప్పుడు చూడండి, మన హృదయ స్థితి మనకి తెలుస్తుంది, పక్కోడికి తెలియదు కదా. నీ హృదయంలో ఏముందో నీకు తెలుస్తుంది. మరి ఆ యొక్క దుర్విషయాలతో నింపబడిన నీ హృదయం ఎలా మార్చబడుతుంది? మత్సరము, వివాదము, అసూయ, ఎవరి కీడు చేద్దాం, ఎవరిని బాధ పెడదాం, ఎవరిని దూషిద్దాం, ఎవరిని ద్వేషిద్దాం. నేను చాలా మందిని చూశాను, చాలా మందిని చాలాసార్లు నేను చూశాను. నా పని నన్ను చేసుకున్నా వచ్చి గొలికి కాసేవాళ్ళు చాలామంది ఉన్నారు.
ఎందుకు ఆ మత్సరం ఎందుకు? ఆ అసూయ ఎందుకు? ఆ ద్వేషం ఎందుకు? ఆ కోపం ఎందుకు? ఆ క్రోధం ఎందుకు? ఆ వివాదం ఎందుకు? సరిచేసుకోండి హృదయాలు, సరిచేసుకోండి. ఎవరి హృదయ స్థితి వాళ్ళకే. ఎందుకు సరి చేసుకోవాలి అనుకుంటున్నా? నా హృదయం నా ఇష్టం, నా జీవితం నా ఇష్టం, నేను సరి చేసుకోవడం ఎందుకు అంటున్నావా? జారత్వం, కొంతమంది జారత్వం, అపవిత్రత, కామాతురత, కాముకత్వం. నా నా ఇష్టం, నా హృదయం, నీకెందుకు మధ్యలో అంటున్నారా? మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడుతుంది. అగ్నిలో వేయబడుతుందండి. చూడండి, కొంతమంది ఇలా ఉంటారు. ఎలా అంటే, పురాతన కాలం మొదలుకొని ఆసీనుడగు దేవుడు మారు మనసు లేని వారై తనకు భయపడిన వారికి ఉత్తరమిచ్చును. తమతో సమాధానముగా ఉన్న వారికి వారు బలాత్కారం చేయుదురు. తాము చేసిన నిబంధన అతిక్రమింతురు. వారి నోటి మాటలు వెన్న వలె మృదువుగా ఉన్నవి, అయితే వారి హృదయంలో కలహమున్నది. వారి మాటలు చమురు కంటే నునుపైనవి, అయితే అవి వరదీసిన కత్తులే. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు. కొంతమంది ఇలా ఉంటారండి. ఎలా ఉంటారు? నోటి మాటలట వెన్న వలె చాలా మృదువుగా ఉంటాయంట, కానీ హృదయంలో ఏముంది? కలహముంది. వారి మాటలు చమురు కంటే చాలా నునుపుగా ఉంటాయట, అయితే అవి వరదీసిన కత్తులే అంట. అంటే లోపలంతా ఏముంది వాళ్ళకి? వివాదం ఉంది, మత్సరం ఉంది. బయటకు మాత్రం అలా మాట్లాడుతూ ఉన్నారన్నమాట. ఇంకా చూడండి, రక్తాపరాధులు వంచకులు సగము కాలమైన బ్రతుకరు. రక్తాపరాధులు వంచకులు సగము కాలమైన బ్రతుకరు. వంచిస్తున్నావా అందరికి నీ మాటలతో? పైకి మంచిగా అంటూ ఏం చేస్తున్నావు? వాళ్ళు సగం కాలం కూడా బ్రతకరటండి. దీర్ఘాయుష్ ఉండదట వాళ్ళకి. చూసారా? మరి ఏమని మాట్లాడుతున్నావు? నీ హృదయం దేంతో నింపబడి ఉంది? భూమి మీదే నువ్వు మంచి ఫలాలు ఫలించాలి సుమా, లేకుంటే నువ్వు నరకబడి అగ్నిలో వేయబడతావు.
నేను ద్రాక్ష చెట్టు వేస్తే ద్రాక్ష ఫలాలే వస్తాయి, అంజూరపు చెట్టు వేస్తే అంజూరపు ఫలాలే వస్తాయి, అవునా? బొప్పాయి చెట్టు వేస్తే బొప్పాయి ఫలాలే వస్తాయి. నువ్వు చెడ్డని విత్తుకుంటే చెడ్డనే కోసుకుంటావు, మంచిని విత్తుకుంటే మంచి కోసుకుంటావు. మంచి చెట్టు నుంచి మంచి ఫలాలే వస్తాయి, చెడ్డ చెట్టు నుండి చెడ్డ ఫలాలే వస్తాయి. భూమి మీద ఉన్నప్పుడే నీ హృదయాన్ని నువ్వు సరిచేసుకోకపోతే, నీ జీవితాన్ని సరిచేసుకోకపోతే, నీలోంచి మంచి ఫలాలు రాకపోతే నీవు నరకబడి అగ్నిలో వేయబడతావు. ఈ మాట చెప్పడానికి ఈరోజు వచ్చానండి. దయచేసి అర్థం చేసుకోండి. మంచి ఫలాలు ఫలించండి, మంచి ఫలాలు ఫలించండి. ఎలా ఫలిస్తారు? యేసు ప్రభుకి మీ హృదయంలో స్థానం ఇవ్వండి, ఆయన ఆత్మకు స్థానం ఇవ్వండి. నీ ఆత్మ దేవుని చేత. ఇప్పుడు చూడండి, నేను దేవుని నేను చాలామందిని చూశానండి. నేను దేవుని బిడ్డనే అంటారు, దేవుని బిడ్డనే అంటారు, కానీ వాళ్ళ యొక్క ఫలాలు అంత మంచిగా కనబడవు. ఎంతసేపు కపటం, క్రోధం, వేషం, మోసం. మరి నా ఆయన ఆత్మచేత నింపబడ్డా. అలాగైతే నువ్వు నిజంగా ద్వేషించాలన్నా ఎవరిని ద్వేషించలేవు. నిజంగా ఎవరి మీద నువ్వు పగ పెట్టుకో, పగగా మాట్లాడవు, వివాదం, కలహం ఇవి ఉండవు. నీకు ఎంత అన్యాయం చేసినా నువ్వు క్షమిస్తావు, ప్రేమిస్తావు. కానీ అసలు నీ నిన్ను ప్రేమించే వాళ్ళు కూడా నువ్వు ద్వేషిస్తున్నావు అంటే అర్థమేంటి? నేను దేవుని నమ్ముకున్న వాళ్ళనే యేసుప్రభుకి యేసుప్రభు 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 పెట్టిన అన్నోళ్ళ జీవితాల్లోనే నేను చూశాను ఈ విషయాన్ని. ఇంకా నమ్మలేని వాళ్ళ సంగతి ఏంటి పరిస్థితి చెప్పండి. సో యేసుప్రభుని నమ్ముకో, హృదయంలో చేర్చుకో, ఆయన ఆత్మచేత నడిపింపబడు, ఆత్మ ఫలాలు ఫలించు. కొంతమంది నాకు అభిషేకం ఉంది, అభిషేకం ఉంది అంటారు. ఎక్కడ అభిషేకం? ఫలాలు నువ్వు ఫలించవు. ఆత్మ ఫలాలు నీలో కనబడవు నీ జీవితంలో. మరి అభిషేకం అభిషేకం ఎక్కడ అభిషేకం? ఏ అభిషేకం వచ్చింది నీకు? దైవాత్మేనా నీలో పనిచేస్తుంది? బాగా అర్థం చేసుకోవాలి. Don't cheat yourself. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనం ఏం విత్తుకుంటే అదే కోసుకుంటాం. మంచి చెట్టు నుంచి మంచి ఫలాలే వస్తాయి. దుర్జనుడు ఎప్పుడు తన హృదయంలోంచి దుర్విషయాలే బయటకు తెస్తాడు. సజ్జనుడు తన హృదయంలోంచి మంచి విషయాలే బయటకు తెస్తాడు. మంచి చెట్టు ఎప్పుడు మంచి ఫలాలే కాస్తుంది, అవునా? పండు చెట్టును బట్టే తెలుస్తుంది. చెడ్డ చెట్టు ఎప్పుడు చెడ్డ ఫలాలే కాస్తుంది, అవునా? కనుక ఒకవేళ ఎవరు గొప్పోళ్ళు కాదు, ఎవరు మంచోళ్ళు కాదు, అది అభ్యాసంతోనే వస్తుంది. నీ హృదయంలో దేవుడికి స్థానం ఇవ్వు, దైవాత్మ చేత నడిపింపబడు, ప్రాణాత్మ శరీరాలు ఆయనకు అప్పగించుకో. దేవునికి అయిష్టమైనవన్నీ వదిలిపెట్టు, దేవుడు వద్దన్న మార్గంలోకి వెళ్ళకు, పరిపూర్ణముగా ఆయన చిత్తానికి లోబడు.
అప్పుడు నువ్వు మంచి ఫలాలు ఫలించగలుస్తావు. ఇక్కడ ఎవ్వరు ఎవరిని తీర్పు తీర్చడానికి లేదు, ఎవ్వరికి వారే సరి చేసుకోవాలి. అందరి హృదయాలు పాడైనవే, కానీ పాడైన హృదయాలే బాగు చేయడానికే యేసుప్రభు వచ్చారు. హృదయంలోంచి వచ్చేదే మనిషిని పాడు చేస్తుంది. కనుక అందరూ మంచి ఫలాలు ఫలిద్దురుగాక యేసునామంలో. చాలా డిస్టర్బెన్స్ ఈరోజు ఉందండి. దినమెల్లనే పాడినా కీర్తించిన నీ రుణము నే తీర్చగలనా? దినమెల్లనే పాడినా కీర్తించిన నీ రుణము నే తీర్చగలనా? కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా, ఇలలో జీవించనా.